Second thing, September fifth అంటే it's like మా ఇంట్లో ఒక ఫ్యామిలీ, అంటే ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగా. అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి రిపబ్లిక్ డే కూడా మా అమ్మ ఎప్పుడు ఫోన్ చేసి ఎలా లేచావా, పోతున్నావా అనేది అడగదు అనమాట. సెప్టెంబర్ ఫిఫ్త్ అంటే ఈ రోజు కూడా పొద్దున్న ఫోన్ చేసి మీటింగ్ ఉంది కదా ఇంకా లేవలేదు అలా అలా అడుగుతుంది అనమాట. సో అంత పర్టికులర్గా they ensure నాకు అది గుర్తుండాలి, నేను వెళ్ళాలి, నేను ఒక మాట మాట్లాడాలని అనుకుంటా. సో I really feel ఇక్కడ అంటే you all know ma'am, అంటే నేను చాలా చాలా సందర్భాలు చెప్పాను, ప్రతిసారి ఎందుకు చెప్తున్నాను అనుకోవచ్చు కానీ but this the least that I can do for them. నాకు తెలిసిన ఫస్ట్ టీచర్ మా అమ్మ, లాస్ట్ టీచర్ మా నాన్న, అంతకన్నా మించి I don't recollect anyone also. So so అది ప్రతిసారి ఎందుకు చెప్తున్నా అంటే నాకు that's the least, అంతే కదా, అంతకన్నా మించి నేను ఏం చేయగలను. So this is what I should do to them. I I mention them every time whenever there is an opportunity. So అలాంటి రోజు ఇక్కడ నిల్చొని ఒక అవార్డులు ఇచ్చే స్థితికి వచ్చినందుకు నేను ఎంత గర్వపడుతున్నానో దానికి అంతే ఆ, ఆ, దానికి నాకు తోడ్పడిన, అంటే ఇందాక అమ్మాయి చెప్పినట్లు I also know lot of teachers have helped me guidance కానీ apart from my parents also. So వాళ్ళందరికీ నాకు ఈ ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.